ఈరోజు అయితే మేము gunturలో ఉన్న fish market దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదన్నమాట, అంత ఎక్కువగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. అన్నీ ఇక్కడ చేపలు, రొయ్యలు, అలాగే పీతలు, ఇంకా చేపల్లో ఎన్ని రకాలైతే ఉన్నాయి. స్టార్టింగ్ ఇక్కడ నేనైతే రాగండి చేప అడిగాను. నాకైతే 2 కేజీల చేప కావాలని చెప్పేసి నేను అడిగాను. ఈ చేప చూసారా, ఇక్కడ ఇది వెయిట్ ఎంత ఉందని చెప్పేసి నేను వాళ్ళని అడిగితే ఈ వెయిట్ వచ్చేసరికి ఇది 14 కేజీస్ ఉందంట వెయిట్. ఇది కేజీ వచ్చేసరికి 160 రూపీస్ అని చెప్పారు. చేప 14 కేజీస్ ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అన్నమాట, ఇప్పుడు దాకా ఇంత పెద్ద చేప చూడలేదు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము gunturలో ఉన్న fish market దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ మన ఛానల్లో నేను ఒక 2-3 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. లాస్ట్ టైం నేను విజయవాడలో అండ్ అలాగే బ్యారేజ్ దగ్గర ఉన్న లైవ్ ఫిషెస్ అవన్నీ కూడా వీడియో తీశాను. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అనేది ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా రీచ్ అయ్యి మీ దాకా నోటిఫికేషన్ అనేది వస్తుంది. యాక్చువల్గా మేము బందర్ వెళ్దాము. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా బందర్ బీచ్ దగ్గర ఉన్న ఖజానాని చూపిద్దామని చెప్పేసి నేనైతే అనుకున్నాను. ఖజానా అంటే ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, బందర్ దగ్గర అక్కడ చేపలు అవన్నీ కూడా పడతా ఉంటారు, సముద్రంలో పట్టిన చేపలన్నీ కూడా. కాకపోతే నాకైతే వెళ్ళడం కుదరలేదు. సో కొంచెం నా బండి అయితే ప్రాబ్లంలో ఉంది. అందువల్ల అయితే నేను ఇక్కడ దగ్గరలో ఉన్న guntur దగ్గరికి అయితే వచ్చాను. నెక్స్ట్ టైం నేను అయితే కంపల్సరీగా మీకోసం అనేది వీడియో అనేది తీసి అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడికి ఇంకొంచెం ఎర్లీగా వచ్చి ఉంటే బాగుండేది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందన్నమాట మేము వచ్చేసరికి. ఇక్కడికి ఇటు సైడ్ అంతా కూడా ఎంత రష్గా ఉందో చూసారు కదా. మన విజయవాడలో వన్ టౌన్ ఎలా ఉంటుందో సో ఇక్కడ కూడా gunturలో ఇలానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఓన్లీ ఫిషెస్ అనే కాకుండా ఇక్కడ హోల్సేల్కి అన్నీ కూడా దొరుకుతాయి. మనకు కావాల్సిన గ్రోసరీస్ అండ్ అలాగే వెజిటేబుల్స్ అయినా ప్రతిదీ A to Z అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా అనేది ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసరికి ఓన్లీ కింద, ఇక్కడ పైన వచ్చేసరికి ఇవి మాత్రం fish market అయితే ఉంది ఇక్కడ. ఇంకా ఇక్కడ బండి ఆపడానికి కూడా ప్లేస్ లేదన్నమాట, అంత రష్గా అయితే ఉంది. నార్మల్ డేస్లో అయితే ఇంత ఎక్కువగా రష్ ఉండదు. మేము వచ్చింది సండే కాబట్టి సో రష్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అసలు లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదన్నమాట, అంత ఎక్కువగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట అన్నీ ఇక్కడ చేపలు, రొయ్యలు, అలాగే పీతలు, ఇంకా చేపల్లో ఎన్ని రకాలైతే ఉన్నాయి. ఇంకా 1 కేజీ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా ఇక్కడ నేను చూసింది అయితే ఒక 15-16 కేజీస్ వరకు కూడా చేపలు అనేది ఇక్కడ అవైలబుల్గా అనేది ఉన్నాయి. మేమైతే ఇప్పుడు ఇక్కడ రాగండి లేకపోతే బొచ్చ చేప అనేది తీసుకెళ్తాము. లాస్ట్ టైం అయితే నేను పీతలు అనేది తీసుకువెళ్ళాను. ఇంకా ఇక్కడ మేము ఒక రాగండి చేప తీసుకెళ్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా చూసారు కదా ఇక్కడ చేపల్లో ఎన్ని రకాల చేపలు అయితే ఉన్నాయో. నేను లాస్ట్ టైం ఈ చాలా రకాల చేపల పేర్లు కూడా చెప్పాను లాస్ట్ టైం వీడియోలో, ఒకసారి మీరు వెళ్ళి చూడండి, అప్పుడు తెలుస్తుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. వీటిల్లో చాలా చేపలు, కొన్ని చేపలు అయితే చనిపోయి ఉన్నాయి, ఇంకో కొన్ని అయితే బ్రతికే ఉన్నాయి చేపలు అయితే. ఇంకా వీళ్ళైతే వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రైస్ అయితే చెప్తున్నారు ఇక్కడైతే.
అన్నా పంపినన్నా
అంటే నార్మల్గా రాగండి చేప అయితే ఒక్కొక్కళ్ళు 120 చెప్తున్నారు, ఇంకొంతమంది 160, 180 ఇలా ప్రైజెస్ అయితే చెప్తున్నారు వీళ్ళు.
నవత దగ్గర ఉన్నదంట రోడ్డు చివర.
నాకు తెలిసి వీళ్ళ కాటా అయితే డిఫరెంట్, కొంచెం తేడాగా ఉంటుంది.
సరే ఓకే అన్న. సరే సరే.
నేను లాస్ట్ టైం వెళ్ళిన ఫిష్ మార్కెట్కి ఇక్కడ వచ్చిన ఇప్పుడు ఈ ఫిష్ మార్కెట్కి కంపేర్ చేసుకొని చూసుకుంటే అక్కడే చాలా బెటర్ అనమాట విజయవాడలో.
అయ్యో సరే.
ఎందుకంటే ఇక్కడైతే చాలామంది ప్రైజెస్ అయితే వీళ్ళు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తున్నారు ప్రైజెస్. సో ఒకే మార్కెట్లో ఇన్ని ప్రైజెస్ అయితే డిఫరెంట్గా చెప్తున్నారు. రాగండి చేప, బొచ్చ. అలాగే స్టార్టింగ్ ఇక్కడ నేనైతే రాగండి చేప అడిగాను. నాకైతే 2 కేజీల చేప కావాలని చెప్పేసి నేను అడిగాను. వాళ్ళు కేజీ ఎంత అని అడిగితే నాకైతే 120 రూపీస్ చెప్పారు. తర్వాత మళ్ళీ నాకు 2 కేజీల చేప కావాలి అన్నాను, వాళ్ళు 3 కేజీలు ఉందన్నారు. సరే ఆ 3 కేజీలు ఇచ్చేయమని చెప్పి వాళ్ళని అడిగితే వాళ్ళు మళ్ళీ తర్వాత కాటాలో వేసేసరికి కేజీ 180 రూపీస్ అన్నారు. ఇప్పుడే కదా 120 రూపీస్ చెప్పారు అని చెప్పి మేము అడిగాము. అని అడిగితే లేదు ఇది 180 రూపీసే అని చెప్పి అన్నారు వాళ్ళు. మళ్ళీ మేము కొంచెం దూరం వెళ్ళేసరికి మళ్ళీ పిలిచి ఆ కాటా ఏదో డిఫరెంట్ చేసి కేజీ అప్పుడు 160 రూపీస్కే ఇస్తాం రండి అని చెప్పి పిలిచారు. ఇవే అనమాట నేను ఇందాక చెప్పాను కదా, సో అవే. కాకపోతే అవి చనిపోయి ఉన్నాయి. వాటికి వీటికి ఒక 20 రూపీస్ డిఫరెంట్ అంతే. కాకపోతే ఇవి ఐస్ క్యూబ్స్లో వాటిలో పెట్టి స్టాక్ ఉంచుతారనమాట ఈ చేపలన్నీ కూడాను. కాకపోతే మేము ఇక్కడ తీసుకోలేదు, అటు సైడ్ వేరే చోట అయితే తీసుకున్నాను. నేనైతే ఒక 2 కేజీల రాగండి చేప అయితే తీసుకున్నాను. కేజీ వచ్చేసరికి నాకు 150 రూపీస్ పడింది. ఇంకా 2 కేజీస్ తీసుకున్నాను నేను ఇక్కడ, అంతే 300 పడింది. అండ్ ఇక్కడ క్లీనింగ్ అయితే నాకు కొంచెం డ్రెస్సింగ్ ఫ్రీగా చేసి ఇచ్చారు. కొన్ని చోట్ల అయితే అమౌంట్ తీసుకుంటున్నారు, కేజీకి 30 రూపీస్ 40 రూపీస్ అని చెప్పేసి. కొన్నిటికైతే ఫ్రీగా చేసేస్తారు. చేపలనే కాదు రొయ్యలు వాటన్నిటికీ కూడా కేజీని బట్టి కూడా వాళ్ళు ప్రైస్ అనేది తీసుకుంటారు. ఈ చేప చూసారా, ఇక్కడ ఇది వెయిట్ ఎంత ఉందని చెప్పేసి నేను వాళ్ళని అడిగితే ఈ వెయిట్ వచ్చేసరికి ఇది 14 కేజీస్ ఉందంట వెయిట్. ఇది కేజీ వచ్చేసరికి 160 రూపీస్ అని చెప్పారు. చేప 14 కేజీస్ ఉంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట, ఇప్పుడు దాకా ఇంత పెద్ద చేప చూడలేదు. లాస్ట్ టైం చూసాను, కాకపోతే అది ఇంత పెద్దగా ఉండదు నాకు తెలిసి, దీనికన్నా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంకా చేపల్లో అయితే ఎన్ని రకాల చేపలు ఉంటాయో మనకు తెలియనివి చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. ఇంకా చేపల్లో అయితే వీటిలో బోన్లెస్ చేపలు కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ అవైతే రెస్టారెంట్స్కి అలాంటికైతే వాళ్ళు ఎక్కువగా సప్లై చేస్తూ ఉంటారు. అండ్ వాటి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుందంట. ఇంకా పిల్లలు తినాలనుకుంటే నాకు తెలిసి అది బెటర్ అని చెప్తాను, ఎందుకంటే వాటిలో ముళ్ళు ఉంటాయి కాబట్టి పిల్లలు అయితే తీసుకోవడం రాదు కదా, మనం తీసి ఇవ్వాలి. సో అలాంటివి అయితే పిల్లలకి చాలా బాగుంటాయి. అండ్ దాని కర్రీ కూడా చాలా బాగుంటుందంట. ఇంకా ఇవి చేపల పులుసు అలాగే కర్రీ ఇవన్నీ కూడా మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇంకా ఇక్కడ చేపలు, రొయ్యలు అలాగే పీతలు ఇవన్నీ కాకుండా ఇంకా మనకు చికెన్, మటన్ అవన్నీ కూడా ఇక్కడే అవైలబుల్గా ఉన్నాయి అటు సైడ్. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా ఫ్రంట్ సైడ్ లోపల ఇంకొంచెం లోపలికైతే వెళ్ళాలి, అవన్నీ కూడా అటు సైడ్ అవైలబుల్గా అనేది ఉన్నాయి. ఇంకా ఇక్కడ బాగా రష్ ఉంది కాబట్టి నేనైతే సో లోపలికి అనేది వెళ్ళలేదు, ఇంకా ఇటు సైడ్ మాత్రమే తీసుకున్నాను వీడియో అంతా కూడా. ఇదంతా కింద సైడ్ అనమాట. పైకి వచ్చేసరికి కూడా పైన అయితే ఎక్కువగా చేపలు అనేది ఏం లేవు, వాటికైతే కొంచెం చేపలు క్లీనింగ్ ఇంకా ప్లస్ అవి కాకుండా డ్రై ఫిషెస్ అన్నీ అక్కడే అవైలబుల్గా ఉన్నాయి పైనంతా కూడా. చూసారు కదా, ఇక్కడ పైన అంతా కూడా డ్రై ఫిషెస్ అయితే ఉన్నాయి. ఇంకా వీటికి ఎండు చేపలు, ఎండు రొయ్యలు, ఎండు చేపల పొట్టు ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి కదా, మెత్తళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ సో డ్రైవే అన్నమాట. ఇవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఇక్కడ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో అయితే మనకు అవైలబుల్గా అనేది ఉంటాయండి. అయితే ఇక్కడ కిందే వెయిట్ చేస్తున్నాను, బండి పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. సో ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంది బండి పెట్టడానికి. సో నేనైతే ఇక్కడ కిందే వెయిట్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా ఎంత రష్గా అయితే ఉందో. ఇంకా ఇంతే, ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. Thank you for watching. Please do subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.